హాయ్ అండి, welcome back to our channel Itlu Me Aishwarya. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. సో మా చిన్నోడికైతే సాటర్డే హాలిడే, కానీ ఐషుకైతే స్కూల్ ఉంది. So lunch box already prepare చేశాను. కర్రీ ఏమంటే పొటాటో కర్రీ చేశాను అనమాట. సో లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను. ఇంకా ఇప్పటి వరకు ఏం షూటింగ్ స్టార్ట్ చేయలేదు. ఇంకా లంచ్ బాక్స్ దగ్గర నుంచి షూట్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా మొక్కల దగ్గరికి వస్తే కనుక మార్నింగే బియ్యం కడిగి నీళ్ళు వేసుకుంటున్నాను ఎవ్రీడే కూడాని. మొక్కలైతే రోజుకి 2-3 పువ్వులు పోస్తున్నాయి. ఇంకా విరజాజుల కొమ్మ ఉంది కదా, సో అదైతే ఎండిపోయినట్టు అయిపోయింది. ఇంకా సన్నజాజులు మల్లెపూలు అయితే కొంచెం బాగానే ఉన్నాయండి. బ్రేక్ఫాస్ట్కి ఏమో పరోటా ఉంది కదా, సో అది కాల్చేసి ఇచ్చేసాను. ఎలాగో పొటాటో కర్రీ చేశాను కాబట్టి పరోటా పొటాటో కర్రీ తినేసింది. ఇప్పుడేమో స్వీట్ తింటుందన్నమాట బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే. ఇంకా చాక్లెట్ ర్యాపర్స్ ఏమంటే చాక్లెట్స్ తినేసి ఫ్రిడ్జ్లో ఉన్న చాక్లెట్స్ తినేసి ఆ ర్యాపర్స్ని ఫ్రిడ్జ్ వెనకాల పడేశారు. ఇంకా మా ఇంట్లో ఇలాంటి పనులు చేసేవాళ్ళు ఒక్కలే ఉన్నారనమాట, అది మా ఇష్యూయే. నా చిన్నప్పుడు అయితే ఇంట్లో ఏదైనా వస్తువు పాడైంది అంటే వెంటనే నా మీదే డౌట్ వచ్చేది. మా అన్న మీద అస్సలు డౌట్ వచ్చేది కాదు. ఒకవేళ వాడే పోగొట్టినా కూడా డౌట్ అయితే నా మీద వచ్చేది. కానీ మా ఇంట్లో అయితే మా చిన్నోడి మీద కాదు, మా ఐషు మీద డౌట్ వస్తుంది అనమాట మాకు. అలాంటి పనులు చేస్తుంది ఐషు. ఇంకా ఇవాళ సాటర్డే కదా, హాలిడే అని మా చిన్నోడు మార్నింగే లేచేశాడు. స్కూల్ ఉంటే మాత్రం అస్సలు లేవడు, హాలిడే అయితే మార్నింగే లేచేస్తాడు. ఐషుని తీసుకుని వెళ్ళి బస్ ఎక్కించేసి ఇంటికి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఆల్రెడీ రూమ్స్ అవన్నీ క్లీన్ చేసుకున్నాను కదా, ఇంకా దేవుడికి దండం పెట్టేసుకున్నాను. మా చిన్నోడికి బ్రష్ చేయించి మిల్క్ కూడా ఇచ్చేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్ నిద్ర లేవలేదు, సో నాకు ఫుల్గా ఆకలేస్తుంది. ఇంకొక పరోటా ఉంది, సో ఆ పరోటా కాల్చుకుని నేను తినేసాను. మా చిన్నోడిని అడిగితే వద్దన్నాడు. సో పరోటా నేను తినేసిన తర్వాత ఇంకా మా చిన్నోడికి ఆయనకినేమో దోశలు వేశాను. ఇంక ఇవాళ మార్నింగ్ పొటాటో కర్రీ ఓన్లీ ఐషుకే వండాను అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్కి మా హస్బెండ్ అత్తేసరు చేయమని చెప్పారు. సో అత్తేసరిలోకి పచ్చి పులుసు కావాలి కదా, సో అందుకని వంకాయలు కాల్చుకుంటున్నాను. ఒకవైపు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తే ఇంకొక వైపు వంకాయలు కాల్చేసుకున్నాను. ఇంకా ఈ గిన్నెలు ఇవన్నీ తోమడం ఒకటైతే, ఈ గిన్నెలు సర్దడం ఇంకొకటి అనమాట. నాకు తెలిసి తోమడమే, క్లీన్ చేసుకోవడమే ఈజీ, ఇవి సర్దుకోవడం కన్నా సర్దడానికి ఎక్కువ టైం పట్టేస్తుంది. ఇంకా ఇవన్నీ ఖాళీ చేసేసుకుని సర్దేసుకున్నాను. తర్వాత మిషన్లో బట్టలు వేద్దామని పట్టుకెళ్తుంటే మా చిన్నోడు హెల్ప్ చేస్తానంటున్నాడు, వద్దని చెప్పినా కూడా లాగేసుకుంటున్నాడు అనమాట. సో బరువుగా ఉందో వద్దని చెప్పేసి ఇంకా నేనే తీసుకుని వచ్చేసాను బకెట్ని. ఇంకా మిషన్లో కూడా బట్టలు వేసేసాను. క్లైమేట్ అస్సలు బాగుండట్లేదు. ఒక్కరోజు ఆల్రెడీ డ్రై అయిపోయిన బట్టలు కూడా 2 డేస్ పడుతుందన్నమాట ఆరడానికి. అది కూడా స్టాండ్ లోపలికి బయటికి తిప్పాల్సి వస్తుంది. అప్పటికే పడిపోతుంది వర్షం, అప్పటికే కొంచెం ఎండ వస్తుంది. సో దాన్ని స్టాండ్ని లోపలికి బయటికి ఎలా తిప్పుతూ ఉంటున్నాం అనమాట, అప్పటికి ఆరుతున్నాయి. పచ్చిపులుసు కోసం వంకాయలు పచ్చిమిరపకాయలు కాల్చేసుకున్నాను. రైస్ కూడా పెట్టేశాను. ఇంకా టీ పెట్టుకుందామని, క్లైమేట్ చల్లగా ఉందన్నమాట, టీ తాగుతానన్నారు మా హస్బెండ్. సో అందుకని టీ పెట్టుకుందామని మిల్క్ ప్యాకెట్ బయట తీసుకొచ్చాను. మేము ఆరెంజ్ కలర్ ప్యాకెట్ నుంచి క్రీమీ మిల్క్కి షిఫ్ట్ అయ్యామన్నమాట. ఆరెంజ్ కలర్ ప్యాకెట్ అస్సలు బాగుండట్లేదు మిల్క్. ఇంకా ఈ క్రీమీ మిల్క్ ప్యాకెట్ అయితే 35 రూపీస్. ఇది వేయించుకుంటున్నాం ఇప్పుడు. సో ఇది ఎలా ఉందో ఫస్ట్ డే అనమాట. ఇది ఎలా ఉంటుందో టేస్ట్ చూడాలి.
మిల్క్ ప్యాకెట్ కాకుండా వేరే ఆప్షన్ ఏం లేదు. ఇక్కడ ఆవు పాలే దొరుకుతాయి. ఆవు పాలేమో పిల్లలు అస్సలు తాగరు, పిల్లలకేమో వేడి చేస్తుంది అంటారు కదా, సో పిల్లలు కూడా తాగరనమాట ఆవు పాలు. ఒకవేళ తాగినా కానీ ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాలి, ఆ ప్లేసెస్ అవి ఏం మాకు తెలియదు. సో అందుకని ఇంకా మిల్క్ ప్యాకెట్స్ ఒక్కటే మాకున్న ఆప్షను. సో అందుకని ఇంకా మిల్క్ ప్యాకెట్స్ అవి వేయించేసుకుంటాము. అది హెరిటేజ్ ఒకటే బాగుంటుంది అనేసి హెరిటేజ్లోనే వేయించుకుంటాము. అవి హెరిటేజ్ కూడా ఇప్పుడు మిల్క్ ఏం బాగుండట్లేదు అనమాట, చాలా డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. సో అందుకే క్రీమీ మిల్క్కి అయితే షిఫ్ట్ అయ్యాము. ఇది చూడాలి టేస్ట్ ఎలా ఉందో. ఇంకా వంకాయలు అవన్నీ కాల్చేసుకున్నాను కదా, వాటిని మంచిగా పీల్ ఆఫ్ చేసేసుకుని ఇది వరకు అయితే చేత్తోనే స్మాష్ చేసేదాన్ని. పచ్చిమిరపకాయలు కూడా స్మాష్ చేసేస్తుంటే మండిపోతున్నాయి అనమాట హ్యాండ్స్, ఈవినింగ్ దాకా మండిపోతున్నాయి. సో అందుకని ఇందులో వేసేసి మంచిగా మెత్తగా దంచేసుకుంటున్నాను, ఇలా కూడా బాగానే ఉంటుందని చెప్పేసి. ఇంకా ఆల్రెడీ 2 వంకాయలను అయితే స్మాష్ చేస్తాను, ఇంకొక ఈ 2 కూడా పీల్ ఆఫ్ చేసి వీటిని కూడా స్మాష్ చేసుకుని వేసేసుకుని మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడేమో చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుంటే పచ్చిపులుసు సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. పచ్చిపులుసులోకి ఎక్స్ట్రా ఫ్లేవర్ ఏదైనా ఉందంటే అది ఆనియన్ అనమాట. ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంది. ఇవాళ పచ్చిపులుసు చేసేసాను, రైస్ కూడా పెట్టేశాను, అత్యవసరం అయిపోయింది. మా ఇంట్లో అయితే వారం అంతా అత్యవసరం చేసినా కానీ తినేస్తారు. మా చిన్నోడికి వాళ్ళ డాడీకి ఇద్దరికి చాలా ఇష్టం అనమాట. మా ఐషు కూడా చాలా ఇష్టంగా తినేది. ఇంక ఎక్కువ సార్లు తినడం వల్ల అనుకుంటా ఇప్పుడు తినడం మానేసింది. కానీ ఒకప్పుడైతే రోజు డిన్నర్లోకి అత్తేసరే చేసుకునేవాళ్ళు ఐషు వాళ్ళ డాడీ కూడా. ఎందుకంటే మా చిన్నోడు పుట్టినప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంటికి ఒక 20 డేస్ వెళ్ళాను. నా డెలివరీ హైదరాబాద్లో అయింది. డెలివరీ అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట 20 డేస్. ఆ 20 డేస్ కూడా ఐషు వాళ్ళ డాడీ ఇద్దరు హైదరాబాద్లోనే ఉన్నారు. ఐషుకు స్కూల్ ఉంది, సో అందుకని వాళ్ళ డాడీ లంచ్ బాక్స్ పెట్టి స్కూల్కి పంపించేవాళ్ళు. ఆఫ్టర్నూన్ అయితే ఎగ్ బుజ్జి కానీ ముద్దపప్పు కానీ చేసేవాళ్ళంట. ఇంకా నైట్కి అయితే రోజు అత్తేసరే. సో అప్పుడు అలవాటు చేశారు ఐషుకి అత్తేసరి తినడం, ఇంకా అలా అలవాటు అయిందనమాట. ఇంకా రీసెంట్ టైంలో అయితే ఐషు అత్తేసరి తినడం మానేసింది. ఇంకా మేమైతే లంచ్ చేసేసిన తర్వాత వెజిటేబుల్ మార్కెట్కి వచ్చాము. వెజిటేబుల్ మార్కెట్లో మాకు కావాల్సినవన్నీ నేను మా చిన్నోడునేమో మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకుంటున్నాము. మా హస్బెండ్ ఏమో ఆనియన్స్, టొమాటోస్, పొటాటోస్ ఇవన్నీ తీసుకున్నారనమాట. ఇంకా మాకు కావాల్సినవన్నీ తీసేసుకుని ఇంక ఇంటికి వచ్చేస్తున్నాము. క్లైమేట్ అయితే సూపర్ ఉంది, చల్లగా ఉందన్నమాట. ఇంకా దారిలో పనసకాయలు కనిపిస్తే పనసతోనలు కూడా తీసుకున్నాము, నా ఫేవరెట్ అనమాట. లోపల పనస పిక్కలతో కర్రీ వండుకుంటే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టము. సో అందుకనే నేను పనసతోనలు తీసుకుంటాను పనస పిక్కల కోసం అనేసి. ఇంకా వచ్చే దారిలో ఇవి కూడా కనిపించినాయి, నేరేడు పళ్ళు. ఆ ఎల్లోగా ఉన్నాయి కదా రెడ్గా, అవి షార్ట్లో పోస్ట్ చేశాను. అవి ఈతపళ్ళు అని చెప్పారు చాలామంది, కానీ ఈతపళ్ళు నాకు కూడా తెలుసు చిన్నగా ఉంటాయి, కానీ ఇవి పెద్దగా ఉన్నాయి అన్నమాట. కానీ వాటి కాడలు చూస్తే మాత్రం ఈతపళ్ళు కాళ్ళు ఉంటాయి కదా అలానే ఉంది. ఏమో అవేంటో నాకు కూడా పూర్తిగా తెలియలేదు. ఇంకా నేరేడు పళ్ళు అయితే ఇవి 30 రూపీస్ అనమాట. అది కూడా పాడైపోయిన ఇలాంటివి ఇచ్చేసాడు.
ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ సపరేట్ చేసుకుని కవర్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. అదే బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టుకుంటే కనుక ఎలాగో ప్యాక్ చేసి వస్తాయి కాబట్టి డైరెక్ట్గా పట్టుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోద్ది. కానీ నాకు ఇలా మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవడమే ఇష్టం అనమాట. మా హస్బెండ్ బిగ్ బాస్కెట్లో అన్నీ హాఫ్ కిలో హాఫ్ కిలో పెట్టేస్తున్నారు. ఎలాగో హాఫ్ కిలో ఒకేసారి వండుకోము, ఎక్కువైపోతుంది. ఇంకా సగం వండుకుని మిగిలిన సగం మళ్ళీ వండుకునేటప్పటికి అంత ఫ్రెష్గా అనిపించట్లేదు. సో ఇలా వెజిటేబుల్ మార్కెట్కి వెళ్తే కనుక మనకు కావాల్సినవన్నీ తీసుకోవచ్చు. ఇంకా బిగ్ బాస్కెట్లో అయితే ఒక్కొక్కటి హాఫ్ కిలోనే ఉంటుందన్నమాట ఆప్షను. సో ఇంకా హాఫ్ కిలోనే తీసుకోవాలి. నాకు అందుకే వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవడం అంటేనే ఇష్టము. ఇంకా కరపెండలం దుంప తీసుకొచ్చాను కదా, అదైతే ఫస్ట్ వాటర్లో వేసి ఉడికించాను అనమాట. నెక్స్ట్ బెల్లం వేయాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇంకా ఐషుని తీసుకురావడానికి కిందకి వెళ్తున్నాము. నేను ఎక్కడ తీసుకెళ్ళకుండా వెళ్ళిపోతాను అని చెప్పేసి షూస్ పట్టుకుని లిఫ్ట్ దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చేసి అక్కడ వేసుకుంటున్నాడు. ఇంకా ఐషుని తీసుకుని ఇంటికి వచ్చేసామా. వచ్చేటప్పుడు ఏం చేశాడంటే పరిగెట్టుకుంటూ వచ్చేసాడనమాట మమ్మల్ని వదిలేసి. సో అందుకే ఇంకా వాటర్ తాగుతున్నాడు ఇంటికి వచ్చిన వెంటనే. ఇంటికి వచ్చిన తర్వాత ఆల్రెడీ బాయిల్ చేశాను కదా, వాటిలో బెల్లం వేసాను అనమాట. మంచిగా కుక్ అయినాయి. అప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేయకుండా కొంచెం పలచగా ఉందని చెప్పేసి స్టవ్ హైలో పెట్టి జస్ట్ రైస్ తీసుకుంటున్నాను, రైస్ పెడదామని. అంతే, రైస్ తీసుకునే లోపు మొత్తం అంతా మాడిపోయింది. ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఆ మంచిగా ఉన్నాయన్నీ ప్లేట్లోకి తీసి పెట్టాను అనమాట. టేస్ట్ అయితే బాగుంది, కానీ అలా కూడా మాడకుండా ఉంటే భలే ఉండు. మా హస్బెండ్ అయితే నువ్వు అసలు ఏది సవ్యంగా చేసావని ఇది చేయడానికి అన్నీ ఇలాగే మార్చేస్తావని తిట్టారు. సో ఇంకేం చేస్తాం, తప్పు నాదే కాబట్టి సైలెంట్గా ఉన్నాను అనమాట. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంది. వర్షాలు పడ్డాయి కదా, ఉడుకుతుందో ఉడకవో అనుకున్నాను దుంప, కానీ భలేగా ఉడికింది. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే చిక్కుడుకాయ కర్రీ చేసేసాను. చిక్కుడుకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. బాల్కనీలోకి వస్తే మంచి స్మెల్ వస్తుంది. సన్నజాజులు విడిచినవి, మొగ్గలు కొయ్యట్లేదు, చెట్టుగా వదిలేస్తున్నాను, చెట్టుగా విడుస్తాయని చెప్పేసి. మార్నింగ్ కోసుకుని పిన్నీసి గుచ్చుకుని తల్లో పెట్టుకుంటున్నాను. ఈ మొక్కలు వచ్చినప్పటి నుంచి రోజు 2-3 పువ్వులన్నా పెట్టుకుంటున్నాను అనమాట తల్లోని. సో మంచిగా పుయ్యాలంటే మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే కనుక నాకు షేర్ చేసుకోండి. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.